హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో వంద రకాల వ్యాధులకి చెక్ పెట్టే ఒకే ఒక laddu అండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు తప్పనిసరిగా ప్రతిరోజు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు వరకు పూల్ మక్కాని తీసుకున్నాను. ఈ పూల్ మక్కాని కాస్త గట్టిగా ఉంటుంది, అందుకనే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను పూల్ మఖానాని ప్యాన్లోకి తీసుకొని చిన్న మంట పైనే అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదండి, ఇలాగా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పూల్ మఖాని కొంచెం క్రిస్పీగా రెడీ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పూల్ మఖాని చక్కగా ఫ్రై అయిపోయి వేగే లేదో చెక్ చేయడానికి కానీ ఇలా పూల్ మఖాని తీసుకొని చేత్తో నలిపితే ఇలా చూసారా, క్రిస్పీగా నలపగానే వెంటనే విరిగిపోయింది. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇదే ప్యాన్ పెట్టుకొని ఇందులోని వన్ కప్ వరకు నేను ఇక్కడ పల్లీలను తీసుకుంటున్నాను. పచ్చివండి, వేయించినవి కాదు. ఇప్పుడు వీటిని చక్కగా చిన్న మంట పైనే దోరగా వేయించుకోవాలి. క్రిస్పీగా రెడీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేలో తెలుసుకోవడానికి పైన పొట్టు అనేది లైట్గా ఊడిపోతుందండి. అప్పుడు ఫ్రై అయిపోయినట్టే. చూసారా, పొట్టు అనేది వదులుతుంది. ఇలా వేయించుకుంటే మనకి క్రంచీగా క్రిస్పీగా రెడీ అయినట్టు. పల్లీలు వేయించుకునేటప్పుడు మంట అనేది సిమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్ కానీ పెట్టామంటే పైన మాడిపోతుంది, లోపల పచ్చిగా ఉండిపోతుంది అనమాట. పల్లీలు అయితే ఇలాగ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చేత్తో ఇలాగా నలపగానే పొట్టు అనేది ఊడిపోవాలన్నమాట. ఇలా అయితే చక్కగా పల్లీలు వేగిపోయినట్టే. పల్లీలు వేయించుకోవడానికి కాస్త టైం పడుతుందండి, ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు టైం పడుతుంది. ఇప్పుడు ఇవైతే ఫ్రై అయిపోయి వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారే వరకు పక్కన పెట్టి ఉంచుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన ఇదే ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు నువ్వులను యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ తెల్ల నువ్వులు తీసుకున్నానండి. మీకు ఇష్టమైతే నల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చు. నల్ల నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచివి. ఇప్పుడైతే ఈ నువ్వుల్ని ప్యాన్లోకి వేసుకొని చిన్న మంట పైన ఫ్రై చేసుకుంటున్నాను. నువ్వులు తొందరగానే వేగిపోతాయండి. హై ఫ్లేమ్ పెట్టామంటే తొందరగా మాడిపోతాయి. చిన్న మంట పైన వేయించుకుంటే కమ్మటి వాసన వస్తుంది. నువ్వుల్ని అటు ఇటు కలుపుతూ చక్కగా వేయించుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయింది చూసారా, నువ్వులు మంచి కమ్మటి వాసన వస్తున్నాయండి. నువ్వులైతే వేగిపోయినట్టే. ఇప్పుడు వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీల పైన ఉన్న పొట్టు అంతా కూడా తీసేసి పల్లీల్ని పొట్టు నుంచి సపరేట్ చేసుకొని ఒక కప్పులో వేసుకొని పెట్టుకోవాలన్నమాట. అలాగే నువ్వుల్ని పూల మక్కల్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. వీటిని కూడా ఇలా ప్లేట్లో సపరేట్గా వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. చూసారా, పూల మక్కని కూడా చక్కగా ఫ్రై అయింది, చల్లారిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇక్కడ పల్లీల్ని పొట్టు నుంచి సపరేట్ చేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పల్లీలు, పూల మఖాని అలాగే నువ్వులు హెల్త్కి చాలా మంచివండి. వీటిని ప్రతిరోజు మన డైట్లో తీసుకోవడం వల్ల మనకి ఒంటికి కావాల్సిన పోషకాలన్నీ చక్కగా అందుతాయి అన్నమాట.
ఇప్పుడైతే మిక్సీ జార్ని తీసుకున్నాను. ఇందులోనే పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను. పల్లీలన్నింటినీ కూడా ఒకేసారి యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని జస్ట్ పలసించుకోవాలండి. ఎక్కువసేపు కానీ మిక్సీ పట్టుకున్నామంటే పిండిలా కాకుండా ముద్ద ముద్దగా రెడీ అయిపోతుంది అనమాట. అందుకని ఇలాగా పొడి పొడిలాడేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదండి, ఇలా గరుక్కున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడైతే ఈ పౌడర్ని మనం ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలాగే పల్లీలన్నింటినీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ మిక్సీ జార్ని తీసుకొని ఇందులోని పూల్ మఖానాని యాడ్ చేసుకోవాలి. పూల్ మఖానాని కూడా పలసించుకుంటూ చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. వీలైనంత మెత్తగా పూల్ మఖానాని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. పూల్ మఖానాని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలాగా కొంచెం కొంచెం అక్కడక్కడ మనకి పూల్ మఖానీ పీసెస్ అనేవి తెలుస్తాయండి. అయినా కూడా పర్వాలేదు, laddu తినేటప్పుడు అవి క్రంచిగా తగులుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ పూల్ మఖానీ పౌడర్ని కూడా బౌల్లోకి వేసేసుకోవాలి. పల్లీల పౌడర్ వేసుకున్న మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇదే జార్లో నువ్వులను తీసుకోవాలి. నువ్వులను కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ పల్సించుకుంటూ వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పల్లీల్ని మిక్సీ పట్టుకునేటప్పుడు పల్సించుకోవాలండి, లేదంటే ముద్దగా రెడీ అయిపోతుంది. ఇలా పల్సించుకుంటే మనకి పొడి పొడిగా రెడీ అవుతుందన్నమాట. ఇలా పొడి పొడిలాడేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల పొడిని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. పల్లీల పౌడర్, పూల మఖానీ పౌడర్, అలాగే నువ్వుల పొడిని కూడా ఒకే బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత మనం కొంచెం మిక్సీ జార్లో ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇందులోని స్వీట్నెస్ కోసం బెల్లం పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను పల్లీలు, పూల మఖానీ, నువ్వులు అన్నీ కలిపి మూడు కప్పులు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్ వరకు తురిమిన బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోని ఫ్లేవర్ కోసం ఇలాచీలను యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లంని యాడ్ చేసుకున్నాక ఇంకొంచెం ముద్దగా రెడీ అయింది. ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని చక్కగా మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. నేను తీసుకున్న వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుము అయితే కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్నెస్కి. మీరు స్వీట్ కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే వన్ కప్ వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా కలిసేలాగా చేత్తోనే కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మనం తీసుకున్న పల్లీలు, నువ్వులు రెండింటిని కూడా వేయించి పొడి చేసుకున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. అలాగే బెల్లంలో కూడా కొంచెం జిగురుతనం ఉంటుంది కాబట్టి అన్నిటినీ ఇలా కలుపుతూ ఉండలు చుట్టుకోవడానికి వీలవుతుందో లేదో ఒకసారి ఇలాగ చెక్ చేసుకోవాలి. ఉండలు కట్టుకోవడానికి వీలుగా ఉంటే ఇలా ఉండలు చుట్టేసుకోవచ్చు, లేదంటే ఇందులోని కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యిని యాడ్ చేసుకుంటే ఉండలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నెయ్యిని వేడి చేయాల్సిన అవసరం లేదు. ఇలాగా నెయ్యి అంతా కూడా ఈ పిండిలో కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ మిశ్రమంలో చక్కగా నెయ్యిని కలిపేసుకున్న తర్వాత ఇంకొంచెం అవసరమైతే యాడ్ చేసుకోవచ్చా అండి. నాకైతే అవసరం లేదు, సరిపోయింది కరెక్ట్గా. మొత్తం అంతా కూడా ఇలాగా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఉండలు చుట్టుకుంటే ఈజీగా వస్తాయన్నమాట.
నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత కలుపుతూ ఉంటే మంచి కమ్మటి వాసన వస్తుందండి. ఇప్పుడైతే లడ్డూల్ని చక్కగా చుట్టేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకొని స్టోర్ చేసుకోవడమే. ఈ లడ్డూల్లో ఉన్న నువ్వులు మనకి కాల్షియం, ఐరన్ని మంచిగా మన ఒంటికి పట్టేలాగా చేస్తుందండి. అలాగే మనం తీసుకున్న పూల్ మక్కాని వచ్చి హార్ట్ డిసీజెస్ అంటే గుండెపోటు లాంటివి ఏమీ రాకుండా గుండెను కాపాడడానికి మంచిగా ఉపయోగపడుతుందండి. అలాగే మనం ఇందులో తీసుకున్న పల్లీల్లో మంచి ప్రోటీన్ ఉంటుంది. ఎదిగే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ప్రోటీన్ అనేది చాలా అవసరం అండి. ఈ లడ్డూలు తీసుకోవడం వల్ల మనకి కావలసిన ప్రోటీన్ అనేది చక్కగా అందుతుందనమాట. అలాగే మనం ఇందులో తీసుకున్న బెల్లం అయితే మన హెమోగ్లోబిన్ లెవెల్ని పెంచడానికి నువ్వులు, బెల్లం రెండు కూడా మంచిగా ఉపయోగపడతాయండి. ఈ లడ్డూనైతే ఇలాగా చిన్న చిన్నగా ఉండలు తయారు చేసుకొని పెట్టుకున్నామంటే రోజుకు రెండు తీసుకున్నా సరిపోతాయి. భోజనం తర్వాత మనం ఈ లడ్డూని కానీ తీసుకున్నామంటే రక్తహీనతను తగ్గించి మన ఒంటికి కావాల్సిన మంచి పోషకాలన్నీ కూడా అబ్జర్వ్ అయ్యేలా చూసుకుంటుందండి. మన హెల్త్ని కాపాడటానికి ఈ ఒక్క laddu చాలండి. రోజుకి ఇలా ఈ లడ్డూని పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇస్తే హెల్తీగా ఉంటారు. ఈ లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి. డయాబెటిక్ పేషెంట్స్ కూడా చక్కగా హ్యాపీగా తీసుకోవచ్చండి. అలాగే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఖచ్చితంగా తప్పకుండా ప్రతిరోజు తీసుకోవాల్సిన laddu అండి ఇది. ఈ హెల్తీ అండ్ టేస్టీ లడ్డూని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదురుతుందనేది నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇలా తయారు చేసుకున్న ఈ లడ్డూల్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నారంటే పది నుంచి పదిహేను రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వెంటనే వీడియోని చూడొచ్చు. ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.